pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni Mallesh. మీరు చూస్తున్నారు Mallesh Pindi Girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో మీ నోటిఫికేషన్ బెల్ గంట యాక్టివేట్లో ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీ మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి వస్తాయి ఫ్రెండ్స్. అట్లాగే మన తోటి pindi girni మిత్రులందరికీ మన వీడియోస్ అనేది తెలియని వారికి వీడియోస్ అనేది షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన తోటి pindi girni మిత్రులు నాకు వాట్సాప్లో కానివ్వండి, అట్లాగే యూట్యూబ్ కామెంట్ బాక్స్లో కానివ్వండి, చాలామంది ఒకే రకమైన మెసేజ్ అనేది చేస్తున్నారు. అది ఏంటంటే, మల్లేష్ అన్న మేము కొత్తగా pindi girni పెట్టుకోవాలనుకుంటున్నాము, మాకు ఎలాంటి మిషన్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి నన్ను చాలామంది ప్రశ్నిస్తున్నారు. వారందరికీ ఈ యొక్క వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే 1 లేదా 2 సార్లు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూసినట్టయితేనే మీకు వీడియో ఫుల్గా అర్థమవుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి. కొత్తగా ఎవరైతే pindi girni పెట్టాలనుకుంటున్నారో వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే చూడండి, మనకు ఈ వీడియోలో లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను నేను, అది స్టీల్ డబ్బా పల్లెజరు. అలాగే రైట్ సైడ్ మనకు ఒకే స్టాండ్ పైన 3 మిషన్లు విత్ మోటార్ తోటి అనేది మనకు ఉండడం జరుగుతుంది. వీటి గురించి నేను ఈ వీడియోలో మీకు 1 by 1 చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు గమనించండి. మీకు మన తోటి pindi girni మిత్రులు మన ఇంటి లోపల లేడీస్ ఎక్కువగా ఉన్నట్టయితే మనం లేడీస్కు అప్పైపు మనం వేరే వర్క్ చూసుకున్నట్టయితే మనకు లేడీస్కు చాలా కంఫర్టబుల్ అయినటువంటి మిషన్ ఇది, ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెజరు. ఇందులోపల మనం బియ్యం పోసినట్టయితే ఆటోమేటిక్గా మనం లోడ్ పడ్డప్పుడు అదే ఆఫ్ అవ్వడం జరుగుతుంది. అలాగే దీని మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఇది సెట్టింగ్ చేయడానికి మనం అడ్జస్టబుల్ అనేది ఏముండదు, స్టోన్స్ ఉండయి. అలాగే గ్రీస్ అనేది ఇందులోపల ఎలాంటి రాళ్ళు ముళ్ళాడడం అనేది ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెజర్ అనేది ఎలాంటిది ఉండదు. ఇది ఇన్బోల్డ్ మోటార్ అని రావడం జరుగుతుంది. ఎలాంటి బెల్టులు వేయడం, బెల్టులు తీయడం అనేది ఉండదు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు లేడీస్కు కంఫర్టబుల్ సంబంధించిన మిషన్ అంటే అది ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెజర్ లోపటే. ఇది నేను వీడియో చెప్పినట్టు మీకు 1 by 1 చెప్తాను చూడండి. ఇది స్టీల్ డబ్బా పల్లెజరు. ఆ తర్వాత ఈ యొక్క నేను వీడియో చెప్పినట్టు చూడండి, ఇక్కడ ఇట్లా మనకు 3 మిషన్లు రావడం జరుగుతుంది. ఒకటి ఓల్డ్ మోడల్కి సంబంధించిన రాళ్ళ చెక్కి, atta chakki అంటాము మనం, pindi girni, అది మనం చాలా రోజులు చూస్తున్నాము అది. దాని తర్వాత ఇలా మోటార్ ఉంటుంది. ఆ మోటార్ తర్వాత ఇక్కడ మనం పసుపులు పట్టేటువంటి ఈ యొక్క పల్లెజరు ఉంటుంది. ఆ తర్వాత మిర్చి మిషన్ అనేది, ఇలా 3 మిషన్లు మనకు ఒకే స్టాండ్ పైన రావడం అనేది జరుగుతుంది. ఒకటే మోటార్ తోటి మనము, అంటే ఒకే మోటార్ అయినప్పటికీ మనకు అన్ని మిషన్లు ఒకేసారి నడవవు. ఏది నడిచినా ఒకేసారి ఒకే ఐటెం ఒకే మిషన్ అనేది మనకు నడవడం అనేది జరుగుతుంది. ఏ సీజన్లో మనం ఆ సీజన్ అనేది ఆ యొక్క బెల్ట్ చేంజ్ చేసుకుంటే మనకు ఆ మిషన్ అనేది నడవడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ బియ్యం పట్టేటప్పుడు మాత్రం ఒక పిండి గిర్ని మాత్రమే నడుస్తుంది. ఆ తర్వాత పసుపు సీజన్లో కూడా మనం పసుపు పడతాం కాబట్టి ఓన్లీ పసుపుకు సంబంధించిన ఆ యొక్క పలజర నడుస్తుంది. ఆ తర్వాత మిర్చి సీజన్లో కూడా మనకు మిర్చి మిషన్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, మనకు ఫస్ట్ ఈ యొక్క ఇది 12 ఇంచుల pindi girni. ఇది ఈ యొక్క atta chakki స్టోన్ చెక్కి అంటాం. ఇది ఛాలెంజర్ కంపెనీకి సంబంధించిన మనకు atta chakki, ఇది స్టోన్ చెక్కి అంటాము. ఈ యొక్క ఇందులో కూడా రాళ్ళు ఉంటాయి, అవి ముళ్ళాడియడము, అలాగే సెట్ చేయడము. ఆ తర్వాత ఇందులో కూడా నాబు తింపితే మనకు రాళ్ళు అనేది దగ్గర వచ్చి మనకు పిండి గ్రైండ్ అయ్యి మెత్తగా రావడం అనేది మనకు తెలిసిన విషయమే. ఇది బియ్యం పోయడము అనేది జరుగుతుంది. ఇందులో బియ్యము అలాగే పొడి వస్తువులు పట్టడానికి ఈ యొక్క పిండి గిన్నె అనేది మనకు బియ్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, అలాగే అన్ని రకాల ఐటమ్స్ పట్టడం అనేది ఆ యొక్క పిండి చెక్కి అనేది మనకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇది మోటార్. ఇది single phase Crompton motor, 3 HP motor. మనకు చాలా రోజుల నుంచి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి విషయం తెలిసిందే. మన తోటి పిండి గిర్ని మిత్రులు ఈ యొక్క చాలా చక్కగా మనకు ఈ యొక్క క్రాంప్టన్ మోటార్ అనేది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత pulverizer. ఈ pulverizer లోపల మనం పసుపు వాడతాము. ఆ తర్వాత 1కి 2 సార్లు మనం కొమ్ములు వాడతాము. ఆ తర్వాత పసుపు అనేది మెత్తగా పట్టడం అనే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇందులో కూడా pulverizer లోపల ఇందులో కూడా తడి వాడతాము, పొడి వాడతాము. తడి పట్టచ్చు, పొడి పట్టచ్చు. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించగలరు. ఇది ఓల్డ్ మోడల్కి సంబంధించినటువంటి డబ్బా pulverizer. ఇది మనకు స్టీల్ డబ్బా pulverizer వేరే, ఈ యొక్క ఓల్డ్ మోడల్కి సంబంధించి ఈ pulverizer వేరే. ఆ తర్వాత నన్ను చాలామంది అడుగుతున్నారు mirchi machine. Mirchi machine latest mirchi machine ఇది 5 ఇంచుల మిర్చి మిషన్. సింగిల్ ఫేస్కు 5 ఇంచుల మిర్చి మిషన్ అయితేనే మనకు చాలా చక్కగా నడవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. చూడండి, ఈ మిషన్ చాలామంది అడుగుతున్నారు ఇలాంటి మిషన్ కావాలని చెప్పేసి. ఈ మిషన్ అయితే మనకు చాలా బాగుంటుంది. ఇది 5 ఇంచుల మిర్చి మిషన్. ఇందులోపల మనకు సింగిల్ ఫేస్కి నడవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకే రకమైన స్టాండ్ దగ్గర దగ్గర ఒక మీటర్, మీటర్న్నర నుంచి మనకు స్టాండ్ పొడవు తీసుకొని ఒక ఫీట్, ఫీటున్నర వెడల్పుతోటి ఈ యొక్క స్టాండ్ అనేది ఉంటుంది. ఈ స్టాండ్ పైన మనకు 3 మిషన్లు అనేది ఇలా pindi girni, అలాగే pulverizer, అలాగే మిర్చి మిషన్, ఇది మోటార్తో కూడుకున్నటువంటి 3 మిషన్లు అనేది మనకు రావడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు చూడండి, ఇక్కడ ఏ మిషన్కి సంబంధించిన ఆ మిషన్ అనేది పుల్లీలు అనేది ఇవ్వడం జరిగింది. మనకు ఎప్పుడైతే ఏ మిషన్ అయితే మనం నడిపించుకుంటామో అప్పుడు మాత్రమే ఆ యొక్క పుల్లీలకు మనం బెల్టులు వేసుకొని ఆ మోటార్ నుంచి ఆ పుల్లి మిషన్ పుల్లికి మనకు ఆ యొక్క మిషన్ అనేది నడవడానికి అనేది అవకాశం ఉంటుంది. 3 ఒకేసారి నడవడానికి అవకాశం లేదు. 3 ఒకేసారి నడిచినట్టయితే మనకు మోటార్ అనేది కాలిపోవడం జరుగుతుంది. అలా అవకాశం లేనలేదు. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు ఇది కొంచెం రిస్క్ తోటి కూడుకున్నటువంటి పనులు, ఎందుకంటే వీటి మెయింటెనెన్స్ ఉంటుంది, వీటిని మనం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా రిస్క్ తీసుకుంటాను అనుకున్నప్పుడే మీకు ఎంతో కొంత అవగాహన ఉన్నట్టయితేనే మీరు ఈ యొక్క మోటార్కు ఈ యొక్క బెల్టులు అనేది వేయడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మనము వేసుకున్నట్టయితేనే చాలా బాగుంటుంది. ఇది లేడీస్కి అనేది కొంచెం రిస్క్ తోటి కూడుకున్నది, కొంచెం చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి వారికి కొంచెం ఇబ్బంది అని చెప్పచ్చు ఈ యొక్క 3 మిషన్లు మోటార్తో కూడుకున్నటువంటిది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఈ యొక్క మనము నడిపించుకున్న జెంట్స్ మగవారు నడిపించుకున్నట్టయితేనే ఈ యొక్క మిషన్స్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను చూస్తున్నాను చూడండి ఈ వీడియో లోపల ఈ యొక్క స్టీల్ డబ్బా పల్వరైజర్. దీనికి లేడీస్కి అయితే చాలా కంఫర్టబుల్, ఎందుకంటే దీనికి రిస్క్ తోటి కూడుకున్నటువంటిది ఏముండదు. బియ్యం అనేది మనము తడి కానీ పొడి కానీ ఇందులోపట అల్లం వెల్లిపాయలు కానివ్వండి, పచ్చి మక్కలు కానివ్వండి, పొడి బియ్యము, తడి బియ్యము, ఇలా తడి కానీ పొడి కానీ సాఫ్ట్ ఐటమ్స్ మాత్రమే ఇలా పట్టడానికి అనేది అవకాశం ఉంటుంది. ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లె లోపల ఇందు లోపల ఇన్బుల్డ్ మోటార్ మనకు ఈ యొక్క చాంబర్కు ఫిట్టింగ్ అయి మాత్రం వస్తుంది. ఈ యొక్క మోటార్ ఎలాంటి బెల్టులు కానివ్వండి, ఎలాంటి తింపడం కానివ్వండి, అడ్జస్టబుల్ కానీ ఇందులోపట ఉండవు. ఆటోమేటికల్లీ ఫుల్లీ ఆటోమేటికల్లీ ఇది లోడ్ ఎక్కువ పట్టినా ఆల్రెడీ ట్రిప్ అవుతుంది. దీనికి బ్రేకర్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క స్టీల్ డబ్బా పల్వరైజర్ అనేది చాలా బాగుంటుంది లేడీస్కి అయితే. ఎందుకంటే ఇందులోపట అన్ని రకాల ఐటమ్స్ పట్టచ్చు, కాకపోతే లైట్ ఐటమ్ మాత్రమే పట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోపల ఈ యొక్క బ్లేడ్స్ అనేది మనకు డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఈ యొక్క స్టీల్ డబ్బా పల్వరైజర్ మనకు మార్కెట్లో చాలా రకాల పల్వరైజర్లు సింగిల్ ఫేస్లో కానివ్వండి, త్రీ ఫేస్లో కానివ్వండి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇది సింగిల్ ఫేస్ లోపల 3 HPకి సంబంధించిన గోకుల్. మనకు గోకుల్ కంపెనీ చాలా రోజుల నుంచి మార్కెట్లో అందుబాటులో ఉన్నది. దాన్ని మనకు అప్డేటెడ్ లేటెస్ట్గా న్యూ గోకుల్ అని చెప్పేసి దీన్ని మనకు మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఈ మిషన్లన్నీ దగ్గర దగ్గర ఒక సంవత్సరం అటు ఇటు ఉన్న మిషన్లే ఇవి. మన పక్క విలేజ్ ఉన్న క్యాండిడేట్ నేను వీడియో తీయడం జరిగింది మన తోటి పిండి గిర్ని మిత్రుల కోసం. చూడండి, ఇది మనకు 4 బ్లేడ్లతోటి రావడం జరిగింది. ఈ యొక్క బ్లేడ్ అనేది మనకు సాఫ్ట్ తోటి డైరెక్ట్ మోటార్కు ఇన్బుల్డ్ అయ్యి కనెక్షన్ తోటి మనకు ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు చూడండి, ఇందులోపట మనము ఈ యొక్క 4 బ్లేడ్లు దగ్గర దగ్గర ఒక 3000 RPM తోటి స్పీడ్ తిరిగినప్పుడే ఇట్లా అందులోపట మనం బియ్యం కానీ ఏ ఐటమ్ కానీ మనం లోపలికి పంపించినప్పుడు మనకు అవి గ్రైండ్ అయ్యి మనకు బయట రావడం జరుగుతుంది. చూడండి, ఇవి ఎంత క్వాలిటీతో కూడుకున్నటువంటి ఈ యొక్క బ్లేడ్స్ చూడండి, 4 బ్లేడ్స్ ఉన్నాయి. ఈ యొక్క చాంబరు రకరకాల చాంబర్లు వాటి సైజుని బట్టి, వాటి కెపాసిటీని బట్టి, మోటార్ లోడుని బట్టి ఉండడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు లేడీస్కి కంఫర్టబుల్ అనేటువంటిది ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెజర్ అంటాం. ఇది సింగిల్ ఫేస్లో ఉంది, త్రీ ఫేస్లో ఉంది. 1 HP నుంచి మొదలు పెడితే 10 HP వరకు మనకు సింగిల్ ఫేస్లో కానీ 3 ఫేస్లో కానీ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఇలా డోర్ పెట్టేసి మనం నటు బోల్ట్ ఫిట్ చేసుకుని మనము అందులోపట బియ్యం పోసుకొని ఆ యొక్క గల్ల డబ్బా లోపల నేను చూపిస్తాను మీకు వీడియో లోపల 1 by 1. కింద చూడండి, క్లాత్ తీసి చూపిస్తున్నాను. ఈ యొక్క డబ్బా లోపల మనకు డబ్బాకున్న ఆ యొక్క చాంబర్కు మధ్యలో క్లాత్ వస్తుంది. నేను క్లాత్ చూపిస్తున్నాను మీకు. ఈ యొక్క డబ్బా లోపల స్టీల్ డబ్బా లోపల మనకు ఆ యొక్క పిండి అనేది పడడం గ్రైండ్ అయ్యి ఆ యొక్క క్లాత్ నుంచి ఆ యొక్క డబ్బాలకు పిండి పడడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, ఇది ఇక్కడ మనకు డబ్బా అనేది రావడం జరిగింది. ఒక గల్ల అని అంటాము. దీని లోపల బియ్యం కానీ అలా ఎలాంటి తడి కానీ పొడి కానీ మనము ఇందులోపల పోయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 కిలోలు అనేది బియ్యం కానీ దినుసులు అనేది ఇందులోపల ఐటమ్స్ అనేది పట్టడం పోయడం అనేది అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఎక్కువగా రిస్క్ తీసుకోను అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లె అనేది మీరు చాలా బాగుంటుంది. వీటికి సంబంధించిన స్టార్టర్స్ అనేది రావడం జరుగుతుంది. సింగిల్ ఫేస్ సంబంధించిన క్రాంప్టన్ మోటార్కు ఒక స్టార్టరు, అలాగే ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెకు ఫుల్లీ ఆటోమేటిక్గా మనకు బ్రేకర్ సిస్టమ్ తోటి రావడం జరుగుతుంది. ఈ యొక్క స్టార్టర్ అనేది మనకు తోటి పిండి గిర్ని మిత్రులకు నేను చెప్తున్నాను. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఎక్కువగా రిస్క్ అనేది తీసుకుంటా అంటే నేను జెంట్స్ నడిపించుకుంటా మగవారు నడిపించుకుంటా అంటే మీరు ఖచ్చితంగా ఆ యొక్క మోటార్ తోటి బెల్టులతో కూడుకున్నటువంటి మిషన్స్ మీరు సింగిల్ ఫేస్ కానివ్వండి, త్రీ ఫేస్ కానివ్వండి, త్రీ ఫేస్కి అయితే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే లోడింగ్ సంబంధించి సింగిల్ ఫేస్ ప్రాబ్లం అవుతుంది. త్రీ ఫేస్ అయితే చాలా బాగుంటుంది. మిషన్స్ కూడా మీకు మిర్చి కానివ్వండి, పసుపు కానివ్వండి, అలాగే బియ్యం పట్టించిన కానీ సీజన్ లోపల మనకు పండగలకు లైన్ అనేది ఎక్కువగా ఉండదు. సింగిల్ ఫేస్ అయితే కొంచెం కొంచెం నడుస్తుంది కాబట్టి అది గంటకు దగ్గర ఒక 30 నుంచి 40 కిలోలు మాత్రమే సింగిల్ ఫేస్ పడితే, త్రీ ఫేస్ మాత్రం దగ్గర ఒక క్వింటల్ పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనాను త్రీ ఫేస్ తీసుకోవడం మీకు అక్కడ త్రీ ఫేస్ కంఫర్టబుల్ ఉంటే ఖచ్చితంగా త్రీ ఫేస్ తీసుకుంటేనే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు అక్కడ త్రీ ఫేస్ అందుబాటులో లేనప్పుడు మాత్రమే సింగిల్ ఫేస్ తీసుకోండి. సింగిల్ ఫేస్ తీసుకుంటే ఇలా ఒకే స్టాండ్ పైన మీకు 3 మిషన్లు, మిర్చి మిషన్ కానివ్వండి, పల్వరైజర్ కానివ్వండి, పిండి గిర్ని కానివ్వండి, 14 ఇంచుల atta chakki తీసుకుంటేనే మీకు చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు అది క్రాంప్టన్ మోటార్ అయితేనే మీకు చాలా బాగుంటుంది. చాలా రకాల మార్కెట్లో కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. అందులో Crompton one of the best company అని చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే లోడింగ్ గురించి ఇది ఎలాంటి రిస్క్ తీసుకోకుండా మంచిగా ఫటాఫటా పట్టడానికి మనకు మార్కెట్లో ఈ యొక్క అందుబాటులో ఉన్నటువంటి మోటార్ ఇది. ఇందులోపల మనకు చాలా రకాల ఐటమ్స్ పట్టడానికి మనకు తడి కానీ పొడి కానీ ఈ యొక్క మోటార్ అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఒకే రకమైన స్టాండ్ మీటర్ మీటర్న్నర పొడవు, అలా ఫీట్ ఫీటున్నర వెడల్పుతో కూడుకున్నటువంటి స్టాండ్ పైన మనకు ఇలా 3 మిషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఇలా తీసుకోవచ్చు. రిస్క్ తీసుకుంటా నేను అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇలా ఒకే రకమైన స్టాండ్ పైన మిర్చి మిషన్ కానివ్వండి, పల్వరైజర్ కానివ్వండి, పిండి గిర్ని కానివ్వండి, మోటార్తో కూడుకున్నటువంటి మిర్చి మిషన్లు, అలాగే pulveriser machine, అలాగే ఈ ఒక పిండి గిర్నికి సంబంధించిన ఐటమ్ మనము చాలా బాగుంటుంది. మరొకటి మన తోటి పిండి గిర్ని మిత్రులకు మరొక మంచి సలహా ఏంటంటే, ఇలాగే నేను ఇప్పుడు చూపించిన వీడియోలో చూపించినట్టుగానే మీరు ఆ యొక్క ఒకే రకమైన స్టాండ్ పైన 3 మిషన్లు ప్లస్ ఇలా స్టీల్ డబ్బా పల్వరైజర్ మీరు పెట్టుకున్నటువంటి ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ యొక్క పప్పులు పట్టాలన్నా, మనకు మక్కలు పట్టాలన్నా, పొడి మక్కలు బర్రెలకు కానీ పశువులకు దాన పట్టాలన్నా ఆ యొక్క ఏదైతే ఈ యొక్క atta chakki పిండి గిన్నె అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా రిస్క్. ఎందుకంటే మనం పప్పులు పట్టినప్పుడు, మనము మక్కలు పట్టినప్పుడు పిండి దొడ్డుగా రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఖచ్చితంగా ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెల ఉన్నప్పుడే మీకు స్టీల్ డబ్బా పల్లెల లోపల మీరు మనకు బియ్యం పట్టడానికి చాలా చక్కగా పిండి మెత్తగా రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం బియ్యము పట్టడానికి స్టీల్ డబ్బా పల్లె అయితే చాలా బాగుంటుంది. అందులోపట పప్పులు, అందులోపట పొడి మక్కలు, మనం బర్ల దాన, పశువుల దాన కానీ ఇందులోపట ఈ యొక్క పిండి గిన్నె లోపల పట్టినట్టయితే మీకు చాలా బాగుంటుంది. మీరు అందులోపట పిండి పట్టకూడదు. ఓన్లీ ఈ యొక్క పశువులకు దాన కానివ్వండి, పప్పులు కానివ్వండి, పొడి మక్కలు కానివ్వండి, కోళ్ళ దాన కానివ్వండి, ఆ యొక్క పిండి గిన్నె లోపల పట్టినట్టయితే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే అందులోపల పిండి పట్టడానికి మెత్తగా రాదు ఎక్కువ శాతం. ఎందుకంటే ఇందులోపల పప్పులు పట్టి, ఇందులోపటినే మక్కలు పట్టి, అందులోపటినే మనకు పిండి పట్టాలంటే రాదు. పిండికి అలాగా స్టీల్ డబ్బా పల్లె పెట్టుకున్నట్టయితే మీకు ఇంకా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పే విధంగా మీరు తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు పప్పులు కానివ్వండి, ఈ యొక్క పొడి మక్కలు, అన్ని రకాల ఈ యొక్క ఐటమ్స్ పట్టాలనుకుంటే మనకు ఆ యొక్క పిండి గిర్ని చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీకు మనుషులకు రొట్టెకు కానీ, గంజిపిండికి కానీ, మనుషులు తినడానికి గారెప్పలకు కానీ ఇలా మీకు పట్టాలనుకుంటే ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లె మీకు ఖచ్చితంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ మిషన్లు చూపించిన మిషన్లు అన్నీ ఉంటేనే మీకు అన్ని రకాల ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు నేను చెప్పిన విధంగా మీకు ఇలా తీసుకున్నట్టయితే ఈ అన్ని మిషన్స్ మీకు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించగలరు. గమనించి మన వీడియోస్ అనేది అన్నిటికీ ఈ యొక్క లైక్ అనేది మన తోటి పిండి గిర్ని మిత్రులందరికీ షేర్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మన వీడియో చూసినందుకు మన తోటి పిండి గిర్ని మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.